ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జీవిత ఖైదు అనుభవిస్తున్న అర్హులైన రెండు వందల పదమూడు మంది జీవిత ఖైదీలకు క్షమాభిక్ష లభించింది. హైదరాబాద్ చర్లపల్లి కేంద్ర కారాగారంలో రెండు వందల పదమూడు మంది ఖైదీలను విడుదల చేసి వారికి మార్గదర్శకం మరియు ఉపాధి కల్పనపై అవగాహన కల్పించి ఉద్యోగ మేళ కార్యక్రమాన్ని జైళ్ల శాఖ ఏర్పాటు చేసింది. ముఖ్య అతిథిగా హాజరైన ఖైదీలకు సత్ప్రవర్తనతో మెలగాలని జైళ్ల శాఖ డీజీ సౌమ్య మిశ్రా హితబోధ చేశారు. చర్లపల్లి జైలు నుండి అరవై ఒక్క మంది, ఓపెన్ ఎయిర్ జైలు నుంచి ముప్పై ఒక్క మంది ఖైదీలు విడుదల కానున్నారు. ఈ కార్యక్రమంలో ఐజీ రాజేష్, డీఐజీలు Muralibabu, Srinivasarao, Cherlapally jail superintendent Santosh Rai, open jail superintendent Sammaiah, Chanchalguda superintendent Shivakumar Goud, Cherlapally jail అధికారులు, ఖైదీలు, వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఇవి ఎవరు సార్ ఇవి?
ఇన్ని ఉండు, ఇన్ని ఉండు, లాంగ్ షాట్ తీసుకురాదా?
ఇక నుంచి ఎట్లా జీవిస్తారండి? ఇక నుంచి ఎలా జీవిస్తారు? కొత్త జీవితం ఇప్పుడు హ్యాపీగా ఉందా మీరు రిలీజ్ అవుతున్నది? అంటే ఇన్ని రోజులు మీరు ఏమని ఎలాంటి మార్పు చెందారు ఖైదీలు? జల్లే బాబా నువ్వా? ఎక్కడండి మీరు? నిజామాబాదా, వరంగల్? వరంగల్. మొత్తం ఎంతమంది రిలీజ్ అవుతారు?
ఖమ్మం ఎవరన్నా? ఖమ్మం ఎవరు?
ఎంతమంది రిలీజ్ అవుతారు మొత్తం? నిజామాబాదా మీది? ఏ ఏ శిక్షలో వచ్చారు మీరు?
రెండు వందల పది మొత్తం టోటల్.
బాగున్నారా? పే కేసులో రిలీజ్ అవుతారు మీరు?
మర్డర్
ఆహా, పెన్నెళ్ళ వీళ్ళు ఉండబట్టి ఇప్పుడు ఏమైనా మార్పు ఏంది అంటే ఇప్పుడు ఎట్లా జీవించాలనుకుంటారు మీరు?
పద్నాలుగు సంవత్సరాలు పూర్తయింది.
జర ఆగండి ఆగండి. మీరు ఎట్లా జీవించాలనుకుంటారు?
ప్రజల సమాజంలో ఒక గుర్తింపు గల వ్యక్తులుగా జీవించాలనుకుంటున్నాం. ఇదే తప్పులకు చాలా
అంటే మీ యొక్క భార్య పిల్లలు ఇన్ని రోజులు దూరమై మీరు ఏం ఎలాంటి క్షోభ అనుభవిస్తున్నారు?
చాలా క్షోభ అంటే చెప్పలేనంత బాధ అనుభవించాం.
ఇప్పటికైనా పరివర్తన చెంది ఎన్టీవీతో మాట్లాడండి
చాలా పర్వాలేదు.
అన్నాను. జరండి జరండి మాట్లాడు.